Jaganmohan Reddy గారిపై బాంబు వేసిన బాలినేని. బాంబు అంటే డైరెక్ట్గా బాంబు వేయటం కాదండి, బాంబు లాంటి వార్త అన్నమాట. సో ఇంతకీ ఏంటి ఆ వార్త అనే అంశాన్ని తెలియజేయబోయే ముందుగా ఏదైతే బాలినేని గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వీరిద్దరిపైన మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే గత 2 రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు అంతర్జాతీయ స్థాయిలో మారిముంగిపోతూ ఉంది. అదేమిటి అంటే ఒక పెద్ద కుంభకోణం ఉంది, ముడుపులు చేరిని 1750 కోట్ల రూపాయలు, అదని ఇదని ఇదంతా కూడా సోలార్ విద్యుత్తుకు సంబంధించిన వ్యవహారం అని చెప్పేసి వస్తూ ఉంది కదా. దీనికి సంబంధించి బాలినేని గారికి ఏం సంబంధం? మరి బాలినేని గారు సడన్గా బాంబు లాంటి వార్త ఏంటి పేల్చింది అని అంటే ఇక్కడే అసలు విషయం అంతా ఉంది. balineni srinivasa reddy గారు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే మొట్టమొదటి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఏ శాఖకు మంత్రిగా పనిచేశారు ఆయన? విద్యుత్ శాఖకు సంబంధించి. అయితే అప్పట్లో ఈ విద్యుత్ శాఖకు సంబంధించిన ప్రధాన కార్యదర్శి వచ్చేసి అర్ధరాత్రి 1 గంటకి balineni srinivasa reddy గారి దగ్గరికి వెళ్ళి ఆయన నిద్రలేపి మరీ సంతకం చేయమని చెప్పేసి అడిగారట. అతని పేరు శ్రీకాంత్. ఇంతకీ ఆయన ఎందుకు సంతకం చేయమని అడిగారు ఏంటి అంటే ఆయనకు తెలీదు. సరే, అదృష్టవశాత్తు నేను అప్పుడు సంతకం చేయలేదు, ఇక తెల్లారి చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను అన్నాడు. ఇంతకీ ఏం జరిగిందో ఇప్పుడు మీకు చదివి వినిపిస్తా. సో సెకీతో ఒప్పందం వెనక అంత జరిగిందని చెప్పేసి బాలినేని నాకేం తెలుసు అని చెప్పేసి అంటూనే అప్పట్లో ఇంధన శాఖ కార్యదర్శి శ్రీకాంత్ అర్ధరాత్రి 1 గంటకు నిద్రలేపి దస్త్రంపై సంతకం చేయమని చెప్పేసి అన్నారు. అంత పెద్ద ఒప్పందంపై నాతో చర్చించకుండా సంతకం చేయమనటం ఏంటి, ఏదో మతలబు ఉందనిపించింది, అందుకే సంతకం చేయను అన్నాను. మర్నాడు మంత్రివర్గ సమావేశంలో పెట్టి ఆమోదింపజేసేశారు. సో వాళ్ళ మాటలు విని అప్పట్లో సంతకం పెట్టి ఉంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండేదో అని జగన్ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి బాలినేని గారు అభిప్రాయపడ్డారు. సెకి కుంభకోణం, జగన్కు అదాని ముడుపుల వ్యవహారం వెలుగులోకి రావడంతో అప్పట్లో ఏం జరిగిందో బాలినేని ఇప్పుడు చెప్పారనమాట. మంత్రిగా నా నిర్ణయాలతో సంబంధం లేకుండానే అంతా జరిగిపోయింది. అలాంటి ఒప్పందాల గురించి ప్రభుత్వ పెద్దలు నాకెందుకు చెబుతారు? అడపాదడపా శ్రీకాంత్ వచ్చి సెకీతో ఒప్పందం అని చర్చించేవారు. పూర్తి వివరాలు ఎప్పుడూ చెప్పలేదు. సంబంధిత మంత్రినైనా ఒక్కచోట కూడా నేను సంతకం చేయలేదు. మర్నాడు కేబినెట్ సమావేశం ఉందనగా అర్ధరాత్రి 1 గంటకి శ్రీకాంత్ ఫోన్ చేసి సెకీతో ఒప్పందం దస్త్రంపై సంతకం చేయాలన్నారు. పూర్తి వివరాలు తెలుసుకోకుండా ఎలా సంతకం పెడతామని నా పిఎస్ అంతకు ముందే అప్రమత్తం చేశారు. దాంతో నేను నిరాకరించాను. కాసేపటి తర్వాత శ్రీకాంత్ నా అదనపు పిఎస్కు ఫోన్ చేసి సంతకం పెట్టుకుంటే దస్త్రాన్ని మంత్రిమండలి సమావేశానికి పంపాలని చెప్పారు. ఆయన చెప్పినట్టుగా ఉదయమే మంత్రిమండలి ముందుకు తీసుకువెళ్ళా.
క్యాబినెట్ అనుమతితో ప్రభుత్వమే ఒప్పందం కుదుర్చుకుంది. నేను ఎక్కడా ఒక్క సంతకం కూడా చేయలేదు, అంతా పెద్ద మంత్రి నడిపించారు అని ఆయన వివరించారు. సో ఇక్కడ ఏంటి అంటే అది ఎటుపోయి అటు తిరిగి ఇటు తిరిగి బాలినేని గారికి ఏమన్నా చుట్టుకుంటుందేమో అని చెప్పేసి ఆయనకు అనిపించిందో ఏమో తెలియదు. ఎందుకంటే ఆ శాఖ మంత్రిగా ఆయన చేసి ఉండారు కాబట్టి. సో ఇక్కడ నా ప్రమేయం లేకుండా జరిగిపోయింది, నా సంతకం చేయలేదు నేను, అట్లాగే పెద్ద మంత్రి అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారితోనే నడిచిపోయింది అని చెప్పేసి. రాష్ట్ర ప్రభుత్వం 25 ఏళ్ల పాటు 1,05,825 కోట్ల విలువైన 7,000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు ఒప్పందం చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు. దానికి ముందు చాలా పెద్ద కసరత్తు జరగాలి. ఆ ఒప్పందం రాష్ట్రానికి లాభమో నష్టమో అధికారులు బేరీజు వేసుకోవాలి. ఇతర రాష్ట్రాలు ఆ తరహా ఒప్పందాలు ఏమైనా చేసుకుంటే వాటిని ఎంత ధరకు విద్యుత్ వచ్చిందో అధ్యయనం చేయాలి. సంబంధిత మంత్రి, కార్యదర్శి, అధికారులు కూర్చొని మాట్లాడుకోవాలి, నిపుణులతో చర్చించాలి. కానీ సెకీతో ఒప్పందానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలాంటి కసరత్తులు ఏమీ చేయలేదని అప్పట్లో ఆ శాఖ మంత్రిగా ఉన్న బాలినేని గారు వివరించారు. సో అత్యంత వివాదాస్పదమైన ఈ ఒప్పందం జగన్ కోసం, జగన్ వల్ల, జగన్ చేత అన్నట్టుగా పూర్తిగా ఆయన కనుసన్నల్లోనే క్యాబినెట్లో నెంబర్ 2గా వ్యవహరించిన పెద్ద మంత్రి మార్గదర్శకత్వంలో జరిగినట్టు తెలుస్తుంది. ఇక్కడ సరే పెద్ద మంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నాం, కానీ ఈయన ఇంకొక పేరు కూడా ఆయన చెప్పకనే చెప్పినట్టుంది. ఆ ఒప్పందానికి సంబంధించి అదానీ కోసం జగన్ నుంచి 1,750 కోట్ల ముడుపులు అందాయని అమెరికా దర్యాప్తు సంస్థలు తాజాగా వెల్లడించాయి. సో ఇది అసలు విషయం. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం, ఎవరైనా సరే ఏ ప్రభుత్వ హయాంలో అయినా వీళ్ళకి అధికారం ఇస్తుంది 5 సంవత్సరాలు. కానీ వీళ్ళు 25 ఏళ్ల పాటు, 30 ఏళ్ల పాటు ఇష్టం వచ్చినట్లు లీజులకు రాసేటాలు, ఒప్పందాలు కుదుర్చుకోవడాలు ఎంతవరకు సమంజసం అంటారు అసలు? ఇక్కడ దానివలన ప్రజలకు నష్టం జరుగుతుంది కదా. మీకు అధికారం 5 సంవత్సరాలు ఇస్తే మీరు 25 ఏళ్ల పాటు, 30 ఏళ్ల పాటు ఏ విధంగా ఇస్తారు? అధికారం ఇచ్చేస్తే మీ ఇష్టం వచ్చినట్లు ఆ 25 ఏళ్ళు, 50 ఏళ్ళు అని చెప్పి రాసేస్తారా? దానికి కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం చర్చించాలి. చర్చించి ఎవరికి కూడా ఆ హక్కు లేకుండా చేయాలి. వాళ్ళకి అధికారం ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే పరిమితం. అంతేగాని 25 ఏళ్ళు ఆ లిక్కర్ బాండ్లకు సంబంధించి 25 ఏళ్ళు వేలం, అలాగే ఇప్పుడు ఈ సెకీతో సంబంధించి 25 ఏళ్ళ ఒప్పందం ఏమిటిది? ఇప్పుడు అట్లా ఒప్పందాలు కుదుర్చుకొని ఆ తర్వాత క్యాన్సిల్ చేస్తే మరలా వాళ్ళు ఫైన్ వేస్తే మరలా అది ప్రజల మీద కదా భారం. సో ఎవరిష్టం వచ్చినట్లుగా వాళ్ళు 25 ఏళ్ళు ఒకళ్ళు, 30 ఏళ్ళు ఒకళ్ళు, 50 ఏళ్ళు ఒకళ్ళు, 100 ఏళ్ళు ఒకళ్ళు. సో ఖచ్చితంగా ఈ పద్ధతిని మార్చాలి. అది రాజ్యాంగబద్ధంగా అవసరమైతే సవరణ చేసైనా సరే మార్చాల్సిందే. అలా కాకుండా ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ప్రతి దానిపైన లీజులు ఇవ్వటాలు, బాండ్లు వేలం వేయటాలు, లేదా కాంట్రాక్ట్లు ఇచ్చేసేటాలు. అది పోర్టులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ముందు ప్రజలు గుర్తించాలి ఈ అంశాన్ని. ఖచ్చితంగా వాటిపైన వీటిపైన నిరసనలు చేయటం కాదు. ఏ ముఖ్యమంత్రికైనా, ఏ ప్రధానమంత్రికైనా, ఎవరికైనా సరే రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నప్పుడు, ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు వాళ్ళ కాల పరిమితి వరకు మాత్రమే ఏది చేయడానికైనా అర్హులు. అలా కాకుండా ఆ కాల పరిమితికి మించేసి ఇష్టం వచ్చినట్లుగా చేసేస్తాం అని చెప్పేసి అంటే మాత్రం దానికి న్యాయస్థానాలైనా సరే సరిగ్గా అంటే కఠినంగా వ్యవహరించవలసిన బాధ్యత ఉంది. సో ప్రజలు కూడా ఈ విషయం పైన నిలదీయాలి, ఆ రాజకీయ నాయకుల్ని ఖచ్చితంగా ప్రశ్నించాలి. వాళ్ళ సోషల్ మీడియా అనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్క అంశం పైన చర్చ జరగాలి, ప్రజల్లోకి లోతుగా వెళ్ళాలి. లేకుంటే ఇష్టం వచ్చినట్లుగా 25 ఏళ్ళు, 50 ఏళ్ళు, 100 ఏళ్ళు ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు సహజ వనరులు అన్నింటినీ కొల్లగొట్టేటాలు, ఎలా పడితే అలా దోచేయటాలు ఇలాగే జరుగుతున్నాయి. సో ఎవరైనా సరే ఒక రాజకీయ నాయకుడు అవినీతికి పాల్పడినా, అక్రమాలు చేసినా, ఇంకేదైనా సరే ఇట్లాంటి వాటికి చేస్తే ఖచ్చితంగా శాశ్వతంగా రాజకీయాలకు దూరం అయ్యేలాగా అన్నీ కనుక ప్రూవ్ అయితే, సాక్ష్యాధారాలతో సహా రుజువు అయితే ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే ఒకసారి అవినీతికి పాల్పడ్డాడు అంటే ఇక జీవితాంతం రాజకీయ బహిష్కరణ జరగాలి. అలా జరిగితేనే మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, మిగతా రాజకీయ పార్టీ నేతలు కావచ్చు, ఇట్లాంటి అవినీతికి పాల్పడాలి అన్న ఆలోచన వచ్చినా సరే భయంతో అల్లాడిపోతూ ఉంటారు. లేదంటే ఇదిగో ఏం జరిగినా ఏముందిలే, వాయిదాల మీద వాయిదాలు పడిపోతే ఇట్లా జరిగినా పెట్టానా, అవి తీర్మానాలు జరిగేసరికి, లేకపోతే శిక్షలు పడేసరికి, లేకపోతే ట్రయల్కి వచ్చేసరికి ఎప్పుడుకో అవుద్ది, అప్పటిదాకా మనల్ని ఎవడేం చేయలేడులే అనే ఉద్దేశం ఏ ఒక్క మనిషిలో కూడా కలగకూడదు. సో ఈ అవినీతిని అరికట్టాలి అంటే ఖచ్చితంగా న్యాయస్థానాలు కఠినంగా వ్యవహరించి ఎవరైనా సరే ప్రజాప్రతినిధి ప్రజాధనాన్ని కొల్లగొట్టినట్టు, లేకపోతే అక్రమాలు పాల్పడినట్టు, లేదా సహజ వనరులను దోచేసుకున్నట్టు కనుక సాక్ష్యాధారాలతో సహా రుజువైతే ఇమ్మీడియట్గా వాళ్ళని రాజకీయ బహిష్కరణ చేయాలి. ఇక భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ పెట్టడానికి కానీ, ఇంకో రాజకీయ పార్టీలో ఉండడానికి కానీ, పోటీ చేయడానికి కానీ అనర్హులుగా ప్రకటించాలి. అప్పుడే ఈ రాజకీయ నాయకులకైతే మాత్రం బుద్ధి వస్తుంది. నేను ఆ పార్టీ ఈ పార్టీ అనట్లేదు, ఏ పార్టీలో అవినీతి పరులు, ప్రతి పార్టీలో అవినీతి పరులు ఉంటారు, ప్రతి పార్టీలో మంచి వాళ్ళు ఉంటారు. మంచి వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ అవినీతి పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన మాత్రం కొరడా జులిపించాల్సిందే. అది ప్రజా తీర్పులోనూ అట్లాగే న్యాయస్థానాల్లోనూ రెండు చోట్ల కూడా కఠినంగా ఉండి ప్రజలు గుర్తించి ప్రజా తీర్పులోను అలాగే న్యాయస్థానాల్లో న్యాయమూర్తులు కూడా వాటన్నింటినీ కూడా సాక్ష్యాధారాలతో సహా ఇమ్మీడియట్గా తేల్చేసి వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తే అప్పుడు మన సమాజం బాగుపడుతుంది. సహజ వనరులు కొల్లగొట్టుకోకుండా ఉంటారు, ప్రజలకు చెందాల్సిన ప్రజలకే అందుతాయి. అలా కాకుండా చేస్తే మాత్రం ఇదిగో ఇట్లాగే ఉంటుందన్నమాట. తర్వాత వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, ఇది కుట్ర జరిగింది, ఆ రకంగా జరిగింది, అప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు నేను సంతకం పెట్టలేదు, ఇదిగో ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎవరు ఎక్కడ ఏ చిన్నదానికి అవినీతికి పాల్పడినా సరే ఇమీడియట్గా, ఇప్పుడు ఒక ప్రభుత్వ అధికారి ఉంటే చిన్న లంచం తీసుకుంటే ఇమీడియట్గా సస్పెండ్ చేస్తున్నారుగా. మరి అదే విధానంలో ఒక రాజకీయ నాయకుడు కొన్ని వేల కోట్లు దోచేశాడు అంటే మాత్రం ఎందుకని ఆ విధంగా వదిలేస్తున్నారు? మరలా వాళ్లే ఎన్నికల్లో పోటీ చేయటం, మరలా ఆ డబ్బుతోనే వాళ్ళు ప్రజల ఓట్లు కొనేయటం, మరలా గెలవటం, ఇదే కదా జరుగుతుంది. ఒకసారి ప్రజాధనం కొల్లగొట్టాడు అని తెలిసినా కానీ మరలా ఎలా ఎన్నుకుంటున్నారు? మరలా కొల్లగొడతాడు కదా.
అందుగురించి కదా ఈ దౌర్భాగ్యం ప్రజలకి ఓట్లు. ఒకప్పుడు ఎలా ఉండేది అంటే స్వచ్ఛందంగా ఎవరికాళ్ళు వచ్చి వేసేవాడు. ఇప్పుడు ఓటుకు డబ్బులు, వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, ప్రతి ఒక్కటి, మళ్ళీ వాళ్ళకి ముందు బిర్యానీ సర్వం. మరి దీన్ని బట్టి చూడండి సమాజం రోజు రోజుకి ఏ విధంగా తయారవుతుంది అనేది. ప్రజల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా ఈ విధంగా వ్యవహరించాలి అని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాలినేని గారు ఒక పెద్ద బాంబు అయితే జగన్మోహన్ రెడ్డి గారి పైన వేశారు. ఏంటి అంటే నన్ను సంతకం పెట్టమని నేను పెట్టలేదు, పెట్టుంటే ఏమైపోయేదో అని చెప్పేసి ఇప్పుడు ఆయన ఏదైతే చెప్పారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.